మీ క్యారెక్టర్ బాగాల, మీ పద్ధతి బాగాల. ఒక యవనస్తురాల్లాగా మీరు బ్రతకట్లా. ఒక యవన స్త్రీ కావాల్సినటువంటి సరైన జీవితం నీలో లేదు. ఆ విధేయత లేదు, ఆ తగ్గింపు లేదు, ఆ ప్రార్థన లేదు. ఎంత భయంకరంగా విచ్చలవిడిగా మీరు బ్రతుకుతున్నారంటే చూడండి, నిర్విచారులారా అంటున్నాడు. అంటే ఏమాత్రము వారి చెడు ప్రవర్తన గురించి, వారు చేస్తున్న చెడు కార్యకలాపాల గురించి కనీసం విచారించినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు అని అర్థం. నిర్విచారులారా, తొందరపడి మీ బట్టలు తీసివేసి దిగంబరులై మీ నడుమునకు గోనెపట్ట కట్టుకోండి.
తొందరపడుడి, తొంద దిగంబరులై మీ నడుమున గోనె కట్టుకొనుడి.
భౌతిక సంబంధమైన వస్త్రాలు కాదు ఇప్పుడు. ఇప్పుడు నీకు గోనె పట్ట కావాలి. గోనె పట్ట అనేది తగ్గింపు జీవితాన్ని చూపిస్తా ఉంది. గోనె పట్ట ఉపవాసాన్ని చూపిస్తా ఉంది. పూర్వ దినాల్లో మనం చూస్తాం, గోనె పట్టలోకి వెళ్ళిపోయే వాళ్ళు దేవుడంటే వణుకొచ్చినప్పుడు, దేవుడంటే భయం వచ్చినప్పుడు. యోనా గ్రంథంలో మనం చూస్తాం, నినివే పట్టణానికి ఉగ్రత వస్తున్నప్పుడు వస్తుందన్నప్పుడు వారందరూ చేసిన పని అదే. ఆ రోజుల్లో దేవుని తీర్పు వస్తుంది అంటే వారు ఏం చేసేవాళ్ళంటే, వారు గోనె పట్ట అంటే మనం ఒడ్లు పోసుకుంటామే సంచి, అలాంటి సంచి, ఇంకో కొద్దిగా పెద్ద సంచి, దానిలోకి వెళ్ళిపోయేవాళ్ళంట. బూడిద పోసుకునే వాళ్ళంట, దానిలోకి వెళ్ళిపోయి కూర్చునే వాళ్ళంట. బయట ఎవరైనా మూతి కట్టేసేవాళ్ళంట, ఆ గోనె ఆ గోనె సంచి మూతి కట్టేసేవాళ్ళంట. ఇక ఆ గోనె సంచిలో కూర్చుని మూలిగేవారంట, మూలిగేవారంట. దేవుని యొక్క కృప వచ్చు వరకు, దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చు వరకు వారు మూలుగుతూనే ఉండేవారట. వారికి పాప క్షమాపణ దొరుకు వరకు వారు మూలుగుతూనే ఉండేవారట. సుఖాన్ని కోరుకుంటున్నావా? శరీరానుసారమైన సుఖము అంత అవసరమా? ఆత్మానుసారమైన ఆనందము సంతోషము నీకొద్దా? రాజు యొక్క నీతి పరిపాలనలో నువ్వు ఉండవా? రాజు నీకు అవసరం లేదా? ఆయనంటే వణకవా? అదే మాట్లాడుతున్నాడు దేవుడు ఈరోజు.